ఉమ్మడి సెక్రటరియట్ ఉండి వాళ్ళ ఆస్తులకు రక్షణ కలిగించడానికి సెక్షన్ 8 ద్వారా గవర్నర్ అధికారం ఇస్తే, ఇలా వాళ్ళ సెక్రటరియట్ వాళ్ళ అసెంబ్లీ అన్ని ఏర్పాటు అయిపోయి వాళ్ళ పరిపాలన వాళ్ళు కొనసాగించుకుంటుంటే మీరు ఇక్కడ నుండి సెక్షన్ 8 తీసుకోవాలి, అధికారం తీసుకోవాలి. మీరేమన్నా ఆంధ్ర నాయకులా చెప్పండి? మేము ఆంధ్ర నాయకులం, తెలంగాణలో ఉండమని చెప్పండి, మాకు రక్షణ లేదని చెప్పండి. సెక్షన్ 8 అంటే జాగ్రత్త, మళ్ళీ ఒకసారి ప్రజలు ఊరుకోరు. సెక్షన్ 8 ఉండాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే నాలుక చీల్చేస్తారు ఎవరిదైనా సరే. హైదరాబాద్ ఎవరబ్బా సొత్తు కాదు, తెలంగాణ సొత్తు. ఒక ఆయన వరంగల్ ఎలక్షన్ అయితే గెలవకపోతే మళ్ళా తెలంగాణ ఆంధ్రం కలుపుతామంటాడు. ఇంకో ఆయన కోస్టల్ నుంచి తెలంగాణ కావాలని అంటాడు. ఇంకో ఆయన రాయల తెలంగాణ అంటాడు. ఇంకో ఆయన హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతంగా చేయాలని చెప్తారు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు స్వార్థ ప్రయోజనాల గురించి ఒక్కొక్కరు మాట్లాడతారు. సోనియా గాంధీ అంటే మాకు గౌరవం ఉంది, మేము కాదనం. కానీ మీరు ఇక్కడి నాయకులు చేసే పద్ధతి ఏంది? నీచమైన పద్ధత. తెలంగాణ మేము తెచ్చుకున్న తర్వాత ఉద్యోగుల గురించి మాట్లాడతావు, ఎక్కడ నువ్వు ఆ రోజు ఎక్కడ పోయింది? ఉద్యమం గురించి మాట్లాడతావు, ఎక్కడ పోయింది ఆ రోజు? ఎక్కడ పోయింది అంత ప్రేమ తెలంగాణ పైన? ఇవాళ సెక్షన్ 8 గురించి మాట్లాడి మళ్ళా అవతలకు ఉసిగొల్పినట్లు మీరు ప్రయత్నం చేస్తారా? మమ్మల్ని ఏమన్నా భరిస్తాం, మమ్మల్ని తిట్టినా భరిస్తాం, మళ్ళా మా తెలంగాణ అస్తిత్వానికి దెబ్బతీసేటట్లు ఎవడు ప్రయత్నం చేసినా ఊరుకోం మేము. ఈ హైదరాబాద్ ఖచ్చితంగా తెలంగాణదే. మీ అలసత్వం వల్ల 7 మండలాలు కలిసిపోయినాయి ఆంధ్ర పోలవరం. మీరు అనుకుంటే ఇప్పటికి కూడా కాంగ్రెస్ బీజేపీ నాయకులు అనుకుంటే ఇప్పటికి కూడా వస్తాయి. ఉన్నది ఒకటి, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీయాలని మీ స్వార్థ ప్రయోజనాల గురించి ప్రయత్నం చేసి ఈరోజు సెక్షన్ 8 గురించి మాట్లాడతారా? Secretariat గురించి మాట్లాడినా మేము భర్తాం, ప్రజల చెప్పుకుంటాం. కానీ మీలోన కుట్రలు కుతంత్రాలు తెలంగాణ పైన అక్కసు కక్కుతూ ఒక్కొక్కటి హైదరాబాద్కి ఇబ్బంది వచ్చేటట్లు ప్రయత్నం చేస్తే మాత్రం ఎవరు కూడా ఊరుకోం. ప్రాణాలకైనా సిద్ధం తెలంగాణ తెచ్చుకోవడానికి ఆ రోజు కొట్లాడిన. ఈ రోజు కూడా అంతే. హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఎవరు కూడా తెలంగాణ పైన పెత్తనం చెలాయిస్తామని ఊరుకోం. ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తున్నాం, రెండవ రాజధాని అని ఈ హైదరాబాద్ని ఎట్లా విడదీయాలని, తెలంగాణ నుంచి ఎట్లా బయటకు చేయాలని చెప్పి. ఇవాళ తెలంగాణలో మా పప్పులు ఉడకవు, మా పార్టీ పప్పులు ఉడకవు, మా రాజకీయ పబ్బం ఉండదు ఇక్కడ. ఇంకా 20 సంవత్సరాలైనా ఇలా కేసీఆర్ గారు, ఆ తర్వాత కేటీఆర్ గారు ఉంటాడు ఇక్కడ, ఎట్లా చేయాలని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కుట్రలు పన్నుతా ఉన్నారు. మీ తరం కాదు.
ఉట్టిగా రాలే తెలంగాణ, మెడలు వంచి తెచ్చుకున్న తెలంగాణ ఇది. అక్కడ ఉన్న నాయకులు సపోర్ట్ చేసింది కాదనం, రెండు జాతీయ పార్టీల నాయకులు చేసిండొచ్చు, కానీ మిమ్మల్ని చూసి చేయలే. తెలంగాణ కోసం చూసి, అన్యాయం చూసి కరెక్టే కదా అని చెప్పించింది. కానీ మీ పాత్ర కరెక్ట్ ఉంటే మిమ్మల్ని కూడా ప్రజలు ఆదరించేది. మీ పాత్ర తెలంగాణలో లేదు కనుక, రాష్ట్ర సాధనలో మీ పాత్ర నిజమైనటువంటి పాత్ర లేదు కనుక మీ వెంట ప్రజలు లేరు, గుర్తుపెట్టుకోండి. మళ్ళొకసారి సెక్షన్ 8 గురించి మాట్లాడితే, హైదరాబాద్ గురించి మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం. మాకేం లేకున్నా పర్లేదు, కానీ మా తెలంగాణ ఎవరి కబంధ హస్తాలు ఉండొద్దు. మా తెలంగాణ పైన ఎవరి పెత్తనం చెలాయించొద్దు. మా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అధికారమే ఉండాలి, తెలంగాణ బిడ్డల అధికారమే ఉండాలి, ఎవరు చులం ఉండొద్దు. మా తెలంగాణలో ముఖ్యమంత్రి ఎవరు కావాలంటే తెలంగాణ ప్రజలే నిర్ణయించాలి. ఢిల్లీ నుంచో ఇంకెక్కడి నుంచో వచ్చి నిర్ణయిస్తే నిర్ణయించడానికి మేము సిద్ధంగా లేం. 70 సంవత్సరాలు అనుభవించినాం, గోస అనుభవించినాం. బడుగు బలహీన వర్గాల జాతులని తొక్కేసింది, అణచివేసింది, నోటి నుంచి మాట లేకుండా చేసింది. ప్రేమ ఉట్టుట్టి ఒలకాసి ఎక్కడ కూడా వాళ్ళ మాటలు లేకుండా చేసింది. ఇప్పుడిప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా చిన్న రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి వారి నాయకత్వంలో మా ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో ఇలా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మేము తెచ్చుకున్నాం, పరిపాలించుకున్నాం. బ్రహ్మాండమైనటువంటి పరిపాలన ఇలా ఉంది. ఈ లెక్కల మీకు ఇట్లా అంటే ఆగం చేసేస్తుండ్రి. మీరే అక్కడ ఇచ్చిండ్రు, కేంద్రంలో ఇచ్చిండ్రు అని చెప్పి ఇట్లా మీకు పాపం. ఇక 90 సంవత్సరాల బిల్డింగ్ పడిపోయే బిల్డింగ్ పక్కల తీసేసి కొత్త బిల్డింగ్ కట్టాలంటే మాత్రం ఇది తప్పంట. 10 పైసల బిల్ల మీద కూడా పార్లమెంట్ బొమ్మ ఉంటుంది, రూపాయి నోట్ల మీద కూడా పార్లమెంట్ బొమ్మ ఉంటుంది. అంత చరిత్ర గల పార్లమెంట్ అది. ప్రతి పైసా మీద పార్లమెంట్ రౌండ్ బొమ్మ ఉంటుంది. అటువంటి రౌండ్ బొమ్మ ఉన్నటువంటి చరిత్రాత్మకమైనటువంటి పార్లమెంటును బ్రహ్మాండమైనటువంటి కట్టడం ఉందా? ఇంకా 50-100 సంవత్సరాలు కూడా ఉండే బిల్డింగ్ను తీసేసి మీరు కడితేనేమో అది శబాస్ అంట. 90 సంవత్సరాలు పడిపోయి బ్యారికేడ్లు కట్టి చుట్టుముట్టు ఎవరు రావద్దని చెప్పి బోర్డులు పెట్టి ఉన్నటువంటి బిల్డింగ్లు తీసి కొత్త బిల్డింగ్ కట్టి తెలంగాణ ఐకాన్గా చేయాలంటే మాత్రం ఇది తప్పంట. గుజరాత్లో కడితే శబాస్ అంట, ఛత్తీస్గఢ్లో కడితే శబాస్ అంట, తెలంగాణలో కడితే మాత్రం వద్దంట. తెలంగాణలో ఏంటంటే వచ్చినోడు బీదగా పడిపోయిన బిల్డింగ్ల దగ్గర వర్షం పడితే అటు ఇటు తడుచుకుంటా, ఫైళ్ళు మోసుకుంటా, ఫైళ్ళు తడుచుకుంటా, మీటింగ్ల కంటే ఫంక్షన్ హాల్ తీసుకొని పెట్టుకుంటా, ఏముందిరా అంటే తెలంగాణకి ఇట్లుందని చెప్పి ఇజ్జత్ పోయేటట్లు ఉంటేనేమో మంచిదంట, వాళ్ళు ఇజ్జత్ ఉండేటట్లు కాపాడుకుంటేమో మంచిదంట. వాళ్ళు చేసిందేమో చాలా బ్రహ్మాండం, మేము చేసిందేమో తప్పంట.
ఇదేం పద్ధతి? ఇంత నీచంగా మాట్లాడతారా? అసలు ఇంత ఓర్వలేనితనం మీకు ఎందుకు? రెండు కలిసినాయి జాతీయ పార్టీ. ఆడనేమో కొట్లాడతారు, ఈడనేమో లోపల లోపల దోస్తీ అవుతారు. నువ్వు ఇది మాట్లాడరా, ఇది నేను మాట్లాడతా. ఇవాళ నువ్వు కేసీఆర్ తిట్టురా, నేను రేపు కేటీఆర్ తిడతా. ఇవాళ నువ్వు కేసీఆర్ ఎందుకు తిట్టాలంటే ప్రజల గుండెలో కేసీఆర్ ఉన్నాడు, ఆయన బదనాం చేయాలా. మరి కేటీఆర్ ఎందుకు తిట్టాలంటే అరే రేపు భవిష్యత్తులో ఆయనే రా ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్ గారి తర్వాత, ఆయనకు ఇప్పటి నుంచే మనం బదనాం చేయాలరా. లేదు ఆయన వచ్చిండంటే మరి 20 ఏళ్ళు ఉంటాడు బిడ్డ, మన పప్పులు ఉడకవు, ఇంకా నువ్వు ఆయన తిట్టాలి, నేను తిట్టాలి, ఇద్దరిని తిడితే అయిపోతుంది. మీరు భ్రమలు కలలు అంటున్నారు. మీరే అధికారంలో వచ్చినట్ల ఒక ఆయన పీసీసీ పదవి ఉన్నట్ల పోయినట్ల, ఒక ఆయన భారతీయ జనతా పార్టీ నాయకుడు, ఆయన ఇక్కడ తెలంగాణ ఉన్నట్ల తెలియదు, అక్కడ కేంద్రం ఏం చేస్తుందో తెలియదు. ఒకే మాట అటు నీళ్ళ పైన ఆంధ్రలో ఒకరు మాట్లాడతారు, తెలంగాణ ఒకటి మాట్లాడతారు. ఇద్దరు కలిసి ఢిల్లీలో మళ్ళీ ఇద్దరు మంచిగా కూర్చొని చేయాలి తాగుతారు, ఆడ పోయి ఏం మాట్లాడరు. తెలంగాణ పైన పగ పెట్టుకున్నారు మీరు. మీకు చేతులు అయితే దండం పెడతాం, ఒక 20 సంవత్సరాలు మీరు దీని జోలికి రాకండి, బ్రహ్మాండంగా ప్రజలు బతుకుతున్నారు. మళ్ళీ మీరు చిన్న భిన్నం చేయలేని ప్రయత్నం చేస్తున్నారు. ఈ రెండు పార్టీలు ఎవరు వచ్చినా కూడా ఢిల్లీ నుంచి పరిపాలన ఎవరు ముఖ్యమంత్రి ఉంటాడో తెలియదు. అర్ధరాత్రి ఫోన్ వస్తే పీకేస్తారు. చాలాసార్లు మేము చిన్నప్పటి నుంచి చూసినాం, ఒక లెటర్ కవరింగ్ లెటర్లు వచ్చి సీల్ లెటర్ రాగానే ఈయన పోయిండు అనగానే ఆయన దిగుతాడు. ఈయన ఉన్న రోజులు ఎట్లా కాపాడుకోవాలని ఇదే యాస తప్ప ధ్యాస తప్ప ఇక తెలంగాణ డెవలప్ చేసే ఆలోచన వాళ్ళకి ఎవరికి కూడా ఉండదు. దరిదాపుల్లో కూడా లేదు. డిపాజిట్లు కూడా గల్లంతు వాళ్ళు అవన్నీ ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారు. ప్రగతి భవన్ గురించి మాట్లాడతారు. ప్రగతి భవన్ సంచలన నిర్ణయాలకు వేదిక అది ప్రగతి భవన్. ఆసరా పెన్షన్లు ఒంటరి మహిళలకు ఇచ్చినటువంటి వేదిక అది. ఈ ప్రపంచంలో దేశంలో ఎక్కడైనటువంటి రైతు బంధు పథకానికి ఇచ్చినటువంటి వేదిక ప్రగతి భవన్. చనిపోయిన రైతుకు 5 లక్షల రూపాయల బీమా ఇవ్వాలని చెప్పినటువంటి వేదిక అది ప్రగతి భవన్. చాలా మంది ముసలి వాళ్ళు కళ్ళు కనపడక కొడుకులు కూడా చూపినటువంటి పరిస్థితులలో ప్రతి తల్లికి బిడ్డగా నేను చూపిస్తా అని చెప్పి ప్రతి ఒక్కరికి కళ్ళద్దాలు ఇవ్వాలి. ఆరోగ్య శ్రీలో కానీ ఆరోగ్య హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ అనేక కేసీఆర్ కిట్ లాంటి పథకాలు ఇవ్వాలని చెప్పి, గర్భిణీ స్త్రీలకు 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అద్భుతమైనటువంటి పథకాలకు వేదిక అది, ఆలోచనలకు వేదిక అది ప్రగతి భవన్.
రోజు ముఖ్యమంత్రికి కలిస్తే 1000 మంది కలవచ్చు, 1,00,000 మందికి కలవకుండా, నాకు కలిసే అవసరం లేకుండా లక్షలాది మందికి ఎట్లా అవసరాలు తీర్చాలనేటువంటి ఆలోచన చేసేటువంటి వేదిక అది ప్రగతి భవన్. ప్రగతి భవన్ గురించి మీరు మాట్లాడతారా? కేసీఆర్ ఎక్కడుంటే మీకెందుకే? పెన్షన్లు వస్తలేవా? రైతు బంధు డబ్బులు పడతలేవా? మీ అకౌంట్లో పైసలు పడలేదా? ఎవరు చెప్తే పడ్డాయి? కేసీఆర్ గారు చెప్తే పడ్డావా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తే పడ్డావా? లేకపోతే మీ బీజేపీ కేంద్రంలో నాయకులు వచ్చి చెప్తే పడ్డాయా? కేంద్ర మంత్రులేమో మెచ్చుకుంటారు శబాస్ అనే పథకాలు, మీరేంది మాట్లాడతారు? మీవేం మాటలు? కేసీఆర్ గారు లేనిదే బ్యాంకులో పైసలు పడుతున్నాయా? కేసీఆర్ గారు లేనిదే కరోనా సమయంలో కళ్యాణ లక్ష్మి వస్తున్నాయా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు వస్తున్నాయా? కేసీఆర్ గారు లేనిది ఏమైనా జరుగుతున్నాయా ఇవన్నీ పథకాలు? ఏం మాట్లాడతారు? వ్యక్తిగతంగా వ్యక్తుల మీద టార్గెట్ చేసి మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని ఏదో హర్షిస్తారు అనుకోకండి. ప్రజలు కావాల్సిన అవసరాలు ఈ ప్రభుత్వంలో తీరుతున్నాయా లేదా ఆలోచన చేయండి. కేంద్రం నుంచి ఏ జాతీయ ప్రాజెక్టుకు జాతీయ హోదా తేవాలని చెప్పి మీరు ప్రయత్నం చేయండి. భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక పథకం తీసుకొచ్చి ఇగో ఇది ప్యూర్లీ 1 లక్ష కోట్లు తెచ్చినాం, ఇది మీరు 20-40 లక్షల ఎకరాలకి మీరు నీళ్ళు ఇస్తే ఇగో ఇంకొక పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు మేము తెచ్చినాం డబ్బులు చెప్పండి. ఈరోజు కాకపోతే రేపైనా కొంతమంది ప్రజలైనా మీ వెంట ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కేటీఆర్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా మారుతుంది. ఈ కరోనా వ్యాక్సిన్లలో 6 కంపెనీలలో దేశంలో 3 కంపెనీలు ఇలా తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నాయంటే ఆ 3 కంపెనీలను పోయి కేటీఆర్ గారు ఇండస్ట్రీ మినిస్టర్గా ఏమైనా లాభమైందా? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో లాభమైందా? ప్రభుత్వ పనితీరు ఎట్లుంది? ఇండస్ట్రీస్కు కరెంట్ ఎట్లొస్తున్నాయి? ఇండస్ట్రీస్ పైన ఏమైనా జులుం చేస్తుండ్రా? ఇండస్ట్రీస్కి ఏమైనా ఇబ్బందులు పెడుతుండ్రా? అడగండి, చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.